శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
హలో నమస్తే, welcome to Manamtv. గూడు లేని పేద ప్రజలకు సొంతిల్లు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం ప్రకటించింది. సొంత ఇల్లు లేని వారికి ఈ పథకం కింద ఇంటి స్థలం మంజూరు చేయమన్నారు. సొంత ఇల్లు లేని వారికి ఈ పథకం కింద ఇంటి స్థలం మంజూరు చేయనున్నారు. ఇందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమిని కేటాయిస్తారు. అయితే ఈ అందరికీ ఇల్లు పథకాన్ని కొన్ని అర్హతలు ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ సొంతిల్లు కానీ స్థలం కానీ కలిగి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ స్కీమ్లో లబ్ధి పొంది ఉండకూడదు. ఐదు ఎకరాల లోపు మెట్ట వ్యవసాయ భూమి లేదా రెండున్నర ఎకరాల లోపు ఐదు ఎకరాల లోపు మెట్ట వ్యవసాయ భూమి లేదా రెండున్నర ఎకరాల లోపు తరి వ్యవసాయ భూమి లేదా రెండు కలిపి ఐదు ఎకరాలకు మించకుండా భూమి కలిగి ఉన్నవారు అర్హులు. వీటన్నిటికీ మీరు అర్హత కలిగి ఉంటే ration card, Aadhaar card, income certificate, bank account, photo, Aadhaar link అయిన మొబైల్ నెంబర్తో అధికార వెబ్సైట్ని కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేస్తే గ్రామ వార్డు స్థాయిలో వచ్చిన దరఖాస్తులను విఆర్ఓ ఆర్ఐల ద్వారా విచారణ చేయిస్తారు. అనంతరం జాబితా రూపొందించిన తుది జాబితాను సిద్ధం చేసి జిల్లా కలెక్టర్కు పంపిస్తారు. కలెక్టర్ నుంచి ఆమోదం వస్తే మీ ఇంటి స్థలాన్ని కేటాయిస్తారు. దానిలో రెండేళ్లలోపు మీరు ఇంటిని